మహిళలు పీరియడ్స్ వచ్చిన తర్వాత ఆగకుండా ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అధిక ఋతుస్రావం అంటారు. ఋతువు అనేది 3 డేస్ వరకు, 4 డేస్ వరకు, 5 రోజులకు కొద్ది కొద్ది కనపడుతుంది. కానీ ఇంకా ఎక్కువగా కనపడుతున్న వాళ్ళకు, ఎక్కువ పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకు, ఏమైనా ఫైబ్రాయిడ్స్ కానీ యూట్రస్లో ఏమైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఎక్కువ ఓవర్ బ్లీడింగ్ అవుతుంటుంది. అలాంటి వాళ్ళకు ఆగకుండా ఉంటే మంచి రక్తం కూడా వెళ్ళిపోయి నీరసపడిపోతుంటారు, రక్తహీనత వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళకు చాలా సులభమైంది ఇది చేసుకోండి. ఇది ఈ ఫార్ములా చేసుకున్న వాళ్ళు జ్యోతిరాణి గారు హుజూర్ నగర్, తాను చేసుకున్న తర్వాత నాకు చెప్పింది అనమాట. నన్ను కూడా అడిగింది, నేను కొన్ని ఫార్ములాలు చెప్పాను, కానీ తనకు తొందరగా వర్కౌట్ కాలేదు. ఈ ఫార్ములా చేసుకున్న తర్వాత చాలా బాగా పనిచేసిందంట. ఆ జ్యోతిరాణి గారికి హృదయపూర్వక నమస్తలు అందరి తరపున చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా యోగాలు చెప్పినప్పుడు లాభం పొందినప్పుడు వాళ్ళని నేను మాత్రం తప్పకుండా గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే నాది కాదు కదా నేను కనిపెట్టింది, వాళ్ళు లాభం పొందారు, వాళ్ళు నాకు తెలియజేశారు, నేను మీకు అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు తీసుకొచ్చాను. కావాల్సినవి కాకరాకులు 10, జీలకర్ర 15 గ్రాములు, బియ్యం వచ్చి 5 గ్రాములు. కాకరాకులు 10 కావాలి, జీలకర్ర 15 గ్రాములు పొడి చేసుకోండి, బెల్లం వచ్చి 5 గ్రాములు, మూడు కలిపేసుకొని దీన్ని 3 ముద్దలుగా చేసుకోవాలి. 3 కలిపి దంచేసి 3 ముద్దలుగా చేసుకొని దీనిని బియ్యం కడుగు నీళ్ళల్లో, మనం రైస్ కడుగుతాం కదా పడేస్తాం, బియ్యం కడుగు నీళ్ళల్లో ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం ఇలా 3 డేస్ కంటిన్యూ వాడాలండి. ఎప్పటికప్పుడు కాకరాకులు ఎక్కడైనా తెచ్చుకొని, ఎవరైనా పెరట్లలో కూడా చెట్లు పెట్టుకొని ఉంటారు సిటీస్లో అయినా, వాళ్ళు తెచ్చుకొని కాకరాకులు దీనికి మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? ఇది చేసుకుంటే కనుక మీకు బ్లీడింగ్ అవుతుంది. దీంతోపాటు రెండో రోజు ఏం చేస్తారంటే సొరకాయ ఉంటుంది, దానిపై పొట్టు ఉంటుంది, మనం కర్రీ చేసేటప్పుడు చెక్కేస్తాం చెక్క, ఆ పై తోలు సొరకాయ పొట్టు ప్లస్ కొద్దిగా బియ్యం, ఒక కప్పు బియ్యం నానబెట్టండి, రెండు కలిపి మిక్సీ పట్టండి, పేస్ట్ లాగా అవుతుంది. సొరకాయ పై పొట్టు, రైస్ పిండి, బియ్య పిండి మొత్తం రెండు పేస్ట్ అవుతే నావి నుంచి కింద భాగం పొట్ట భాగం ఉంటుంది కదా, మన పొత్తి కడుపు మీద ఇది పట్టీలాగా వేసుకోండి, ఒక అరగంట సేపు వేసుకోండి. రెండో రోజు చేయాలి ఇది. ఇది చేస్తారంటే మీరు అరగంట సేపు ఉంచుకున్న తర్వాత కడిగేసుకోండి, మీకు ఓవర్ బ్లీడింగ్ తగ్గిపోతుంది. మీకు అవసరమైతే రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఓకే, ఇదేమంటే చలువ చేస్తుంది బియ్య పిండిను సొరకాయ పొట్టు అనేది. ఇది మనం ప్రకృతి వైద్యం ద్వారా ఇలా తగ్గించుకోవచ్చు. మీరు ఇది చేసుకొని ఈ నాన్ వెజ్ లాంటివి ఏమైనా మసాలా పదార్థాలు తినకుండా అన్నం, పెసరపప్పు, కిచిడి లాంటివి వాడుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం. నమస్తే.